ఏదో ఒక జిల్లా అయితే రెండు జిల్లా ఉండే, ఆ ఒక జిల్లా రెండు జిల్లాల మీడియా మిత్రులతో కలుసుకుంటే మొత్తం నియోజకవర్గం కవర్ అయ్యేది. వారి పుణ్యం అంటూ ఆరు జిల్లాలు, ఒక జిల్లాకు ఇంకో జిల్లాకు సంబంధం లేదు. జనగాం రెండు జిల్లాల నియోజకవర్గం. మాకు కూడా ఏదో పిచ్చి, ఏదో చేయాలని తపన. చాలా ఆస్తులు కోల్పోయారు. దాదాపు తీసుకుంటే ఒక యాభై ఎకరాల భూమి కొంతవరకు అమ్మిన. ఈరోజు మార్కెట్ వాల్యూ చూసుకుంటే అది నాలుగైదు కోట్లు ఈచ్ ఏకర్. సరే పోనీ, అది పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఎంపీగా ఉన్నప్పుడు గర్వంగా నేను ఒక టర్మ్లో తొమ్మిది వేల కోట్ల నిధులు నవరత్నాలు తీసుకురావటం జరిగింది. మన ఇబ్రహీంపట్నం ఒకటే ఎగ్జాంపుల్ చెప్తాను. కొంగరకలాన్ మీకు తెలుసు. కొంగరకలాన్లో మూడు వందల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. నేను ఎంపీ కాకముందుకు అది రైస్ హబ్కు కేటాయించాను. ఆ రైస్ హబ్తోనే వాళ్ళ జీవితాలు మొత్తం దుమ్ము ధూళి అయిపోయింది. ఇంకో విచిత్రం ఏంటంటే ఇబ్రహీంపట్నంలో ఎవరు రైస్ పండిస్తారో నాకు అర్థం కాలేదు. హైదరాబాద్లో పొలాలు ఉన్నాయా, ఓఆర్ఆర్ చుట్టూ పొలాలు ఉన్నాయా, కానీ అది ఓన్లీ ల్యాండ్ గ్రాబింగ్ కొరకు రైస్ హబ్ అని పేరు పెట్టారు. సరే, నేనేదో నా యొక్క ఇన్ఫ్లుయెన్స్ అక్కడ కొంగరకలాన్ గ్రామస్తులందరూ విజ్ఞప్తితో దాన్ని ఎన్నో ప్రలోభాలు పెట్టినా, నాకు పది ఎకరాలు ఇస్తామని ఆఫర్ ఇచ్చిన, ఒక ప్లాట్ ఇస్తామని ఆఫర్ ఇచ్చిన, దాన్ని క్యాన్సిల్ చేయడంతో మూడు వందల ఎకరాలు రిలీజ్ అయింది. దాంట్లో కలెక్టరేట్ ఆఫీస్ వచ్చింది, దాంట్లో ఫాక్స్కాన్ కంపెనీ వచ్చింది, దాంట్లో అనేక హైటెక్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి. దాంతో మన ప్రాంతం ఆదిబట్ల చుట్టూ ప్రాంత రైతులందరూ గతంలో లక్షల ఎకరాలు ఉన్నది, ఇప్పుడు మినిమం ఐదారు కోట్లు అయింది. అంటే ఒక రాజకీయ నాయకుడు చేయగలిగింది అదే. నేను ఎంపీగా ఉండి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అప్పుడున్నా, నేను టీఆర్ఎస్ ఎంపీ అయినా కూడా ఎవరు సాధించగలేడు అనుకున్నది ఎయిమ్స్ తెచ్చారు. ఈరోజు మీ అందరూ వేలాది మంది రోజు పేషెంట్లు, హైదరాబాద్లో పది లక్షలు అయ్యేది అక్కడ ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు, పది రూపాయలు ఓపీతోని సంవత్సరం మొత్తం చూపెట్టుకుంటున్నారు. అది ఒక అద్భుతమైనటువంటి పద్నాలుగు వందల కోట్ల ప్రాజెక్ట్. అదేవిధంగా నేను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి కేంద్రీయ విద్యాలయం భువనగిరిలో తెచ్చాను. వేలాది మంది విద్యార్థులు ఈరోజు మంచి విద్య అక్కడ నేర్చుకుంటున్నారు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, పాస్పోర్ట్ దాదాపు అందరూ అప్లై చేస్తారు. గతంలో పాస్పోర్టు సికింద్రాబాద్లో నానా తిప్పలు ఉండే, ఆ గేట్ బయట నిలబడి ఇవన్నీ. భువనగిరి పెట్టించాక హైదరాబాద్ వాళ్ళు వచ్చి ఈరోజు పాస్పోర్ట్ భువనగిరికి వస్తుంది. అంటే సింపుల్ వాకిన్. అదేవిధంగా భువనగిరికి నేను ఎంఎంటీఎస్ శాంక్షన్ చేయించాను. అదేవిధంగా భువనగిరి ఒక నేను ఎంపీగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి రెండు వేల కిలోమీటర్ల జాతీయ రహదారులు మంజూరైతే కేవలం భువనగిరి ప్రాంతంలో ఐదు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల జాతీయ రహదారులు శాంక్షన్ చేయించాను. అది రాయగిరి టు జనగాం వరంగల్ కానీ, లేకుంటే సూర్యాపేట జనగాము దుద్దేడ సిద్దిపేట కానీ, యాదాద్రి భద్రాద్రి అంటే గౌరెల్లి, వలిగొండ, తిరుమలగిరి, మహబూబాబాద్, కొత్తగూడెం రోడ్డు కానీ. అదే మీరు చూశారు త్రిపుల్ ఆర్, నేను ఉన్నప్పుడు ఉత్తర భాగం అంటే భువనగిరి భాగం గెజెట్ నోటిఫికేషన్ అయింది, దక్షిణ భాగం మొన్న ఒక మూడు నెలల ముందరనే అయింది. అంటే నేను ఎంపీగా ఉన్నప్పుడే ఎంటబడి దాన్ని గెజెట్ నోటిఫికేషన్ చేసుకోవటం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మొదటి ఇండస్ట్రియల్ పార్క్ దండుమల్కాపూర్లో నాలుగు వందల ఎకరాల్లో ఈరోజు చూస్తే అద్భుతంగా ఉంటుంది. గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు చేయడం జరిగింది. ఇప్పటికే వంద కంపెనీలు అక్కడ ఎస్టాబ్లిష్ అయినాయి. ఆ మొత్తం ఒక్క ల్యాండ్ లిటిగేషన్ లేకుండా, రైతుల నుంచి ప్రాబ్లం లేకుండా స్మూత్గా హ్యాండిల్ చేసి దాన్ని ఎగ్జిక్యూట్ చేసడంలో నేను ప్రధాన పాత్ర వహించాను. నోటీస్, ఏ హాస్పిటల్ పోయినా రోజుకు మేజర్ ప్రాబ్లం అయితే లక్ష డైలీ బిల్, ఒక ఐసీయూలో అడ్మిట్ అయితే లక్ష, వారం రోజులు అయితే ఏడు లక్ష. నిన్ననే ఒక ఎగ్జాంపుల్, ఒక పేషెంట్ మన నియోజకవర్గం వచ్చింది, ఏదో ఆతృత కొరకు యశోదలో అడ్మిట్ చేశారు. ప్యాంక్రియాటైటిస్ అనే ప్రాబ్లం, వెంటిలేటర్, ఇక మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి లేదు, ఆయన మొత్తం ఆస్తి అమ్మినా కూడా పది లక్షలు వెళ్ళారు, ప్రాణం అనేది పోయింది. నాలుగు రోజులు అయింది, నాలుగు లక్షలు బిల్ అయింది. నాలుగు లక్షలు అంటే ఫిఫ్టీ పర్సెంట్ ప్రాపర్టీ పోయినట్టే కదా. ఇక లబో దిబో అని ఊరికొచ్చింది. వస్తే సరే ఉస్మానియాలో ఒక వెంటిలేటర్ అరేంజ్ చేయించి అక్కడి నుంచి అక్కడ షిఫ్ట్ చేస్తే అట్లీస్ట్ ఆయన పది రోజులు ఉంటే ఆయన రోడ్డు మీదనే కుటుంబం.
అందుకొరకు నా విజ్ఞప్తి అయితే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా నిలబడుతున్నా, మీ అందరి సహకారం కోరుకుంటున్నా. ఎందుకు కోరుకుంటున్నా అంటే బూరనర్సయ్య గౌడ్ ఏదో ఎంపీ కావటానికి నేను నిలబడుతున్నా. అక్కడ మోడీ గారు ఖచ్చితంగా నాలుగు వందల ఎంపీలతో మూడోసారి ప్రధానమంత్రి అవుతారు. ఈసారి రాష్ట్ర ప్రభుత్వం గురించి మీకు చెప్పనక్కర్లేదు. సాక్షాత్ ముఖ్యమంత్రి గారే ఖాళీ కుండలు మా దగ్గర ఏం లేవు అని చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. ఈరోజు శిలాఫలకం వేయాలన్నా కూడా అప్పు తేవాలి. అప్పు తెచ్చింది కూడా మిత్తిలకు పెన్షన్లకు సరిపోవు. కొత్త పథకాలు దేవుడేది కాదు, ఉన్న పథకాలకే డబ్బులు లేవు. కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక ఓడినట్టు పదిహేను వేలు రైతు భరోసా దేవుడేది కానీ ఉన్న రైతు బంధుకు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు దాటదు. అదే రాష్ట్ర పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ ఎంపీలు గెలవకుంటే రాష్ట్రం వెనుకబడుతుంది.